అందరికీ నమస్కారం అండి. చిన్న ట్రివియా. నేను మెడ్రాస్లో ఉన్నప్పుడు పెద్దన్న నీలగిరి అని ఒక మలయాళం సినిమా చేశాడు మా మమ్ముట్టి గారిది. అందులో ఆయన ఎందా మాషే అంటూ ఉంటాడు. ఆయన మాష అంటే ఏంటి అని మా డ్రైవర్ని అడిగాను. పెద్ద దగ్గర డ్రైవర్ మలయాళి అని అడిగితే ఏంటి బాస్ అన్నట్టు మలయాళంలో ఎందా మాషే అంటారు అన్న. అది వర్డ్ నాకు బాగా అలవాటైపోయి మా స్టూడెంట్ నెంబర్ 1 కన్నా ముందు శాంతినివాసం సీరియల్ డైరెక్ట్ చేసేటప్పుడు మా రైటర్ ఉండేవారు పృథ్వీతేజ్ గారిని. ఆయన నేను ఎంత మాషే మాషే అని పిలిచేవాడిని. ఆయన కూడా నన్ను మాషే అని పిలిచేవాడు. అలాగా ఒక 6-7 నెలలు అయిపోయిన తర్వాత ఒకసారి సైలెంట్గా అడిగాడు ఆయన నన్ను, మాషే మాషే అంటే మీనింగ్ ఏంటి అన్నాడు. అంటే మాషే అంటే మలయాళంలో బాస్ అండి అన్నాడు. ఓ అవునా, మీరు ఫస్ట్ నన్ను ఎంత మాషే అంటే ఈడేదో నన్ను తిడుతున్నాడు అనుకుని నేను కూడా తిట్టేద్దాం అని చెప్పి ఎంత మాషే అంటే మొదలు పెట్టాను, బాస్ అన్నాడు. That is the relation with Malayalam word మాషే. మా ఫ్యామిలీలో 2 of my sisters got married to Malayalis. So చాలా క్లోజ్ రిలేషన్ ఉంది మాకు మలయాళంతో, కేరళతో. Coming to this film, జనరల్గా పెద్ద నాకు లవ్ స్టోరీస్ కానీ రామ్ కామ్స్ కానీ పెద్ద ఇష్టపడను. మనదంతా యాక్షన్ ఫైట్స్ అంతా ఉంటుంది. కార్తికేయ ఈ సినిమా చూశాను, చాలా బాగుంది, చేస్తున్నాను అంటే ఓకే సర్లేదో ఉత్సాహపడుతున్నాడులే కానీ అని అనుకున్నాను. కానీ పెద్ద నేను ఇంట్రెస్ట్ చూపించలేదు దాని మీద. సో ఫస్ట్ థియేటర్లోకి వెళ్ళి చూడడమే నాకు experience. Of course I heard news about it, పెద్ద హిట్ అని, బట్ పెద్ద ఇంట్రెస్ట్ లేకుండానే వెళ్ళాను థియేటర్కి. వెళ్ళిన దగ్గర నుంచి బిగినింగ్ నుంచి ఒక 10-15 మినిట్స్ వదిలేస్తే అక్కడి నుంచి బిగినింగ్ నుంచి ఎండ్ వరకు నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాను. అండ్ ఏంటది థియేటర్లో కలిసి చూడాల్సిన సినిమా. జనరల్గా మనం ఒక్కళ్ళే కూర్చొని ఇంట్లో కూర్చొని ఫోన్లోనూ చూసుకుంటే ఎంజాయ్ చేసే సినిమా కాదు. మన పక్కన జనాలు కూడా ఉంటే ఇంకా వాళ్ళ నవ్వు మన నవ్వు కలిసి నవ్వుతూనే ఉంటాం. ఆ నవ్వులన్నిటికీ the first credit definitely will go to the writer. అసలు డౌట్ లేదు, మనం చూస్తేనే మనకు అర్థమైపోద్ది. మలయాళంలో ఏమున్నాయో నాకు తెలియదు, ఆ డైలాగుల ప్లేస్లో మలయాళంలో ఏమున్నాయో నాకు తెలియదు, కానీ తెలుగులో మాత్రం ఎరగదీస్తాడు అసలు. ఎన్ని అంటే మన ఇన్స్టాగ్రామ్లో వచ్చి మీమ్లన్నీ కూడా వరుస పెట్టేసేసినట్టు అనిపించింది. బట్ అంటే నీట్గా ఏదో బలవంతంగా పెట్టినట్టు కాదు. Every sentence, every meme, everything that you used in the film కరెక్ట్గా సినిమాలో కుదిరి ఆ క్యారెక్టర్ అక్కడ కరెక్ట్గా ఆ మాట మాట్లాడితేనే తన భావం మనకు అర్థం అవుద్ది అన్నంత నీట్గా అందులో ఇన్కార్పొరేట్ చేశాడు. సో the first credit నేనైతే డెఫినెట్గా రైటర్కి ఇస్తాను. సారీ, నీ పేరు కూడా తెలీదు. Aditya, hey, congratulation, best, very good work, very good work.
తర్వాత యాక్టర్లు జనరల్గానే మలయాళం సినిమాల్లో చాలా కొంచెం జలసీతో కొంచెం బాధతో ఒప్పుకోవాలి, బెటర్ యాక్టర్స్ అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు మలయాళంలో. అండ్ ఈ సినిమాలో కూడా they did fantastic job. Amul, చాలా మందికి తెలీదు, మా పెద్దనాన్నగారు నన్ను అమూల్ అని పిలుస్తారు. That is one of my nickname. So I have a connection with you that way. అంటే మన పక్కన కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. అంటే it is యంగ్స్టర్స్కి ఆ కాలేజ్ గోయింగ్ డేస్లో లేకపోతే జస్ట్ వర్కింగ్ డేస్లో ఆ 20స్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. You know, ఆడు ఎప్పుడు హెల్ప్ చేస్తాడో ఎప్పుడు డిప్ మీద కొడతాడో మనకి తెలియదు. అలాంటి ఫ్రెండ్ మాత్రం డెఫినెట్గా ఉంటాడు. ఆ క్యారెక్టర్ని యాజ్ is దింపేశాడు. అండ్ నేను ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు నాకు మమిత చాలా చాలా నచ్చింది. I thought like she will be the next heartthrob అనిపించింది నాకైతే. ఆ అమ్మాయిలో ఉన్న ఎనర్జీకి, అంటే గీతాంజలి సినిమాలో గిరిజ వచ్చినట్టు, తర్వాత సాయి పల్లవి వచ్చినట్టు, you know how they created that kind of effect. I thought she has the potential to be that. And I see a lot of love from you guys. <laughs> All the best అమ్మ. Sachin, again ట్రైలర్లో చూసినప్పుడు I thought సచిన్కి ఓకే బాగానే ఉన్నాడు అనుకున్నాను. బట్ సినిమాలో చూసినప్పుడు మాత్రం like every expression of his, యాక్చువల్గా అయితే రియల్ లైఫ్లో అలాంటి క్యారెక్టర్ కనపడితే డిప్ మీద ఒకటి కొట్టాలనిపిస్తుంది, ఏదో ఒకటి పని చేయరా, సరిగ్గా పని చేయరా ఫస్ట్, నీ ఎదో తాగుడు నువ్వు అని అనిపిస్తుంది. బట్ అలాంటి క్యారెక్టర్స్ మనకు కనిపిస్తూనే ఉంటాయి చుట్టూ. అలా డైరెక్షన్ లేకుండా వెళ్ళి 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 ఒక కరెక్ట్ డైరెక్షన్లో పడి వృద్ధిలోకి వచ్చే వాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. అలాంటి క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకున్నాడు, చాలా బాగా పర్ఫామ్ చేశాడు. నాకు తన దాంట్లో నచ్చిన బెస్ట్ ఎక్స్ప్రెషన్ ఆ చివరిన లాస్ట్ టెర్రస్ మీద మళ్ళీ వచ్చి అమ్మాయిని కలిసినప్పుడు ఆ మమిత చూసి సచిన్ అని పిలిచినప్పుడు వెనక్కి తిరిగి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, ఒక యాక్టింగ్ చేశాడు. అది ఏంటది, ఇదా? What is that? Come here, show me that. What is that? <laughs> ఏంటి that? What is the meaning of that?
Said hi.
But it doesn't look like hi. <laughs> No,
Because of
you are having something in your hand.
something, yeah, peanuts.
Okay okay.
Yeah.
<laughs> అంటే అప్పటి వరకు ఆ అమ్మాయి కోసం అంత తప్పించిపోయి అంత ప్రేమలో ఉన్నవాడు వెనక్కి తిరిగి ఆ ఫుల్ యాటిట్యూడ్తో ఇలా తిరిగి ఇలా అంటే థియేటర్ దద్దరిల్లిపోయింది. ఏనా నాకు జనాలు ఎంత అప్రిషియేట్ చేశారంటే దానికి, అరే మేము ఇంత కష్టపడి యాక్షన్ సీన్స్ అవన్నీ తీసి ఎంత కష్టపడుతున్నాం ఆ విజిల్స్ క్లాప్స్ రావడానికి, ఈ కుర్రగోతులో ఒక యాక్టింగ్తో ఒక చిన్న పర్ఫార్మెన్స్తో కొట్టేస్తున్నారు అని. It's okay, it doesn't matter even if you don't understand what I'm saying.
చాలా బాగా చేశాడు. Very good. This guy is a very bright future. ఆ కార్తీక అన్న అమ్మాయి క్యారెక్టర్ కూడా, no, she's engaged, she's very much in love with the boy that she's going to marry. But అయినా సరే అమూల్ లాంటి వాడు ఒకడు ఏదో ఒక ట్రై చేస్తున్నాడని చెప్పి let's try to give it a go అన్న ఆ చిన్న ఫ్లర్టేషియస్ మూడ్తో చేసిన క్యారెక్టర్, ఆ అమ్మాయి చేసిన విధానం, ఆ అమ్మాయి ఇచ్చిన సటిల్ ఎక్స్ప్రెషన్స్ లైక్ చాలా చాలా బాగా చేసింది. And again Malayalam directors, I appreciate that for taking that kind of care in design each and every character. Very good. But like I said in my tweet, my best character is Adi in the film. <laughs> అంటే ఎంత బీపీ క్యారెక్టర్ అంటే, అదైతే ఎంత చిరాకు తెప్పించే క్యారెక్టర్ అంటే, సేమ్ లైక్ అమూల్ లాగే ఇలాంటి క్యారెక్టర్ ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఉంటాడు. నా పట్టుకొని కొట్టాలనిపిస్తుంది, కొట్టి ధైర్యం కానీ స్టేజ్ కానీ మనకు ఉండదు. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఉంటుంది. నా లైఫ్లోనూ కూడా ఉన్నారు అలాంటి characters, no doubt about it. వచ్చేటప్పుడు దారిలో కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. వస్తుంటే మా డ్రైవర్ అంటున్నాడు, సార్ అలాగే ఉంటారు సార్, సాఫ్ట్వేర్ వాళ్ళందరూ అలాగే ఉంటారు సార్ అన్నాడు. సాఫ్ట్వేర్ వాళ్ళందరూ ఎందుకు అలా ఉంటారు అంటే, తన ఇంటి పక్కన ఒక సాఫ్ట్వేర్ అతను ఉండేవాడు అంటే ఎగ్జాక్ట్గా ఇలా బిహేవ్ చేసేవాడు అని చెప్పి మైక్లో చెప్పలేనని బూతులు తిట్టాడు. ఓకే, సో బట్ నాకు one of the best moments in the film, ఆ దేవరాగం పాట మొదలుపెట్టినప్పుడు మమిత గోపికలాగా యాక్ట్ చేస్తూ ఉంటే ఒక పక్కన అర్థమైపోతుంది ఇప్పుడు ఆది కృష్ణుడి వేషంలో వస్తాడని అర్థమైపోతుంది. చూస్తున్నాను, ఎంట్రీ ఇచ్చాడు, వెనకాల నుంచి ఎంట్రీ ఇచ్చాడు. నాకు నవ్వు ఆగట్లేదు. అది చూసిన వెంటనే వీళ్ళిద్దరు రియాక్షన్ ఉంటుంది, సచింది అమూల్ దాడు అంటే అరుస్తారు అని చూసి నేను పట్ట చక్కలేలా నవ్వాను for that. And also the ending, ఆది పక్కన ఒక డ్రైవర్ ఉంటాడు, ఆది బాబు ఆది బాబు అంటా ఉంటాడు, బాబు తిప్పి తిప్పి చేతులు నొప్పి వస్తున్నాయి బాబు, వాళ్ళు కొంచెంసేపు కూర్చోబెడదా అని అంటా అంటాడు. తెగ నవ్వాను. అండ్ the last one కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టుకుని హాస్పిటల్ పోనివ్వండిరా అని అరుస్తూ ఉంటాడు. అది బాబు చెప్పడం మర్చిపోయాను, మన వాళ్ళకి ఎవరికి డ్రైవింగ్ రాదు, మీరు డ్రైవింగ్ చేస్తారా అంటే. No best ending for that character. And చాలా బాగా చేశాడు. I don't know your name, sorry. Shyam. Shyam, <laughs> okay. We all know you as Adi only. <laughs> It will be like Adi Shyam I think from now on.
Thank you so much.
Fantastic job. All the characters have done a great job. And వీళ్ళందరితోనే ఇంత బాగా చేయించేటట్టు క్యారెక్టర్లు రాసుకున్నారంటే it is obviously the director. Congratulations To you. You are keeping up the good name of all your predecessors in Malayalam cinema who has a lot of following in Telugu audiences. So congratulations for keeping up their name. Fantastic job. <clears throat> Yeah, and thanks the audience. మావాడు ఫస్ట్ టైం ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చి ఈ సినిమా చేశాడు, for loving the film and making the film such a big success. And రోజు రోజుకి కలెక్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి. డే వన్ కన్నా డే టూ ఎక్కువ, డే టూ కన్నా డే త్రీ ఎక్కువ, అలా ఎవ్రీ డే పెరుగుతూనే ఉన్నాయి. So happy about it.